Jeevanajyothi.
పిల్లలు ఎత్తు పెరగటానికి యోగాలో ఉన్న ప్రక్రియల్ని yoga నిపుణులు శ్రీమతి అరుణ గారు చేసి చూపిస్తారు. మనము చూద్దాం.
ముఖ్యంగా పిల్లలు ఎత్తు పెరగడానికి ఉపయోగపడే ఆసనాన్ని చూద్దాం. వీటిలో ముఖ్యమైన ఆసనాలు విపరీతకర్ణిముద్ర, హలాసనం, మత్స్యాసనం. మరి ముందుగా విపరీతకర్ణిముద్ర ఎలా చేయాలో చూద్దాం. ముందుగా శవాసనంలో పడుకొని వెల్లకిలా పడుకోవాలి. మెల్లగా మీ రెండు చేతులు కొంచెం కాళ్ళు పైకి మడిచి రెండు పిరుదుల కింద పెట్టుకోండి, కొంచెం సపోర్ట్. తర్వాత మీ రెండు కాళ్ళు మెల్లగా పైకి 90 డిగ్రీలు లేపండి. లేపిన తర్వాత మెల్లగా మీ పిరుదలను రెండు కూడా పైకి లేపడానికి ప్రయత్నం చేయండి. కొంచెం పైకి లేపిన తర్వాత మీ రెండు చేతులు అరచేతులతో ఆ సపోర్ట్ తీసుకుని బరువు అంతా చేతుల మీద వేయండి. మెల్లగా రిలాక్స్ అవ్వండి. Slowly relax. తర్వాత నెమ్మదిగా లేచి కూర్చోండి. ఈ ఆసనం, ఈ ముద్ర చేసినప్పుడు మీరు కాళ్ళు కింద పెట్టేటప్పుడు ఎట్టి పరిస్థితిలో కూడా తల పైకి లేపకూడదు. తల పైకి లేపకుండా ముందు రెండు కాళ్ళు కింద పెట్టిన తర్వాత కొన్ని శ్వాసలు తీసుకుని మీరు రిలాక్స్ అయిన తర్వాత అప్పుడే లేచి కూర్చోవాలి. ముఖ్యంగా ఈ ఆసనం థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మరి ఈ ఆసనం చేసిన తర్వాత తప్పనిసరిగా హలాసనం చేయాలి. ఇప్పుడు హలాసనం ఎలా చేయాలో చూద్దాం. హలాసనం ఇది పడుకుని చేయటువంటి ఆసనం. పడుకుని మీ రెండు చేతులు శరీరానికి దగ్గరగా ఉంచాలి. మెల్లగా మీ రెండు కాళ్ళని 90 డిగ్రీల వరకు తీసుకురండి. రెండు పాదాలు 90 డిగ్రీలు తీసుకొచ్చిన తర్వాత మెల్ల వెనక్కి తీసుకువెళ్ళాలి. మెల్లగా రిలాక్స్ అవ్వాలి. Slowly relax. రెండు అరచేతులు కొంచెం దూరంగా ఉంచండి. దీర్ఘంగా శ్వాస తీసుకుని వదలండి. 4-5 సార్లు చేయండి.
మెల్లగా లేచి కూర్చోండి. ఈ ఆసనాలు చేసిన తర్వాత తప్పనిసరిగా మత్స్యాసనం చేయాలి. మత్స్యాసనం చేయడం వల్ల ఆ భుజాల మీద, ఆ మెడ మీద పడిన ఒత్తిడి వెంటనే తొలగిపోతుంది. అంతేకాకుండా ఈ మత్స్యాసనం వల్ల, ముఖ్యంగా ఈ ఆసనాల వల్ల మన థైరాయిడ్ గ్లాండ్ బాగా పనిచేస్తుంది. మరి ఇప్పుడు మత్స్యాసనం ఎలా చేయాలో చూద్దాం. ఇది ముందుగా పద్మాసనంలో కూర్చోవాలి. ముందు పద్మాసనం చేయాలి. మీ కుడి పాదాన్ని ఎడమ తొడపై ఉంచాలి. అలాగే మీ ఎడమ పాదాన్ని కుడి తొడపై ఉంచాలి. వెన్నెముక నిటారుగా ఉంచాలి. ముందు ఇలా కంఫర్టబుల్గా మీరు ప్రశాంతంగా కూర్చోగలగాలి. ఇలా కూర్చున్న తర్వాత మీ రెండు మోచేతులు మెల్లగా రెండు చేతులు వెనక్కి పెట్టి ముందుగా మీ కుడి మోచేయి తర్వాత ఎడమ మోచేయి పెట్టాలి. మెల్లగా తలను కింద పెట్టాలి. మీ రెండు చేతులతో రెండు కాలు వేళ్ళను పట్టుకోండి, బొటన వేళ్ళను. మీ మోచేతులు రెండు కిందకి పెట్టడానికి ప్రయత్నం చేయండి. నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. ముందుగా చేతులు తీయండి. మీ రెండు మోచేతుల మీద బరువు వేస్తూ మెల్లగా పైకి లేవండి. తర్వాత మీ రెండు అరచేతులు ఆనించి లేవండి. చూశారు కదండి, విపరీతకర్ణిముద్ర, హలాసనం, మత్స్యాసనం, ఈ మూడు ఆసనాలు మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. ఎత్తు పెరగడం అనేది చాలా నెమ్మదిగా జరుగుతుంది.
Jeevanajyothi.